ఓ పక్క కొలికపూడి ఆధారాలతో సహా చెప్తున్నారు, ఈమె వీడియోస్ చూపిస్తున్నారు,
కొలికపూడి గారు కూడా ఆధారాలు చూపించలేదు. ఆయన చూపించిన ఆధారాలు కూడా నలభై లక్షలకే చూపించారు. ఆయన చూపించిన బ్యా బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో అదే నలభై లక్షలు, అదే ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆ లిమిట్ ఏదైతే ఉందో ఒక ఎమ్మెల్యేకి ఆ నలభై లక్షలనే ఆయన చూపించాడు. ఐదు కోట్లు అని ఆయన అన్నాడు, ఐదు కోట్లు కూడా ఆయన చూపించలేదు. ఇక్కడ కూడా ఈవిడ దగ్గర యాభై లక్షలు ఎవరి దగ్గర ఇచ్చారు, అక్కడ డిపాజిట్ పెట్టుకున్నారు, టికెట్ రాలేదు కాబట్టి మళ్ళీ యాభై లక్షలు రిటర్న్ వచ్చేసాయి. యాభై లక్షలు వడ్డీ ఇమ్మంటే ఎవరు ఇస్తారు, ఎక్కడి నుంచి ఇచ్చిస్తారు?
ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. అర్ధరాత్రి క్లబ్బులు, డాన్సులు, ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. సో ఎవరికి పట్టనట్టుగా, ఎవరు ఏమి చూడనట్టుగా, మాకు సంబంధం లేని దానిగా దీన్ని ఎందుకు చూస్తున్నారు? ఎందుకు అడ్రస్ అయ్యే తెలుగుదేశం పార్టీ ఎందుకు దీని గురించి మాట్లాడదు? ఆ బాధ ఏంటో ఎందుకు వినరు? పదహారు నెలలుగా ఆ పార్టీ ఆఫీస్ చుట్టూ తిరిగి పార్టీ నాయకులు, పార్టీ పెద్దలకు చెప్పే ప్రయత్నం చేసి వాళ్ళు ఎవరు వినిపించుకోకపోతే నిస్సహాయతతో ఏం చేయాలో అర్థం కాక
ఎప్పుడు ట్రై చేశారు ఆవిడ? ఎన్నిసార్లు ప్రజా దర్బార్కి వెళ్ళారు? లేకపోతే నిజంగానే పార్టీ ఆఫీస్కి వెళ్ళి పార్టీ ఆఫీసర్ గుర్తించకపోతే అక్కడి నుంచే పెట్టచ్చు కదా ఈ పని, ఏదో అక్కడే చేయొచ్చు కదా ఆవిడ. ఏడు కోట్ల రూపాయలు నిజంగా నష్టపోయిన మహిళ అయితే వెళ్ళి పార్టీ ఆఫీస్ ముందే కూర్చుని ఉండును కదా. పద్దెనిమిది నెలలు సైలెంట్గా ఉండి ఈరోజు మీరు రెచ్చగొట్టారని మీ దగ్గరకు వచ్చి మీరు చెప్పినట్టు చెప్తుంది ఆవిడ. అర్థమైందా? ఎక్కడున్నా ఇందులో నువ్వు చూపించిన దాంట్లో ఆధారాలు ఎక్కడున్నాయా? చాటింగ్ నేను నీకు మెసేజ్ పెట్టి నీకు పది కోట్లు ఇచ్చానంటే అది ఆధారం వద్దా? ఒక మహిళ చెప్తుందా మహిళ చెప్తుందా అంటున్నావు. మహిళ చెప్పదు, కానీ పక్కన మీరు ఉన్నారుగా చెప్పించడానికి. పక్కన మీరు ఉన్నారు కాబట్టి చెప్తుంది ఇప్పుడన్నా. మరి ఇప్పుడు దాకా ఎందుకు చెప్పలేదు బయటకు వచ్చి? పదిహేను నెలలు ఊరుకుంటుందా ఏడు కోట్లు ఇచ్చేసి ఉంటే? పైగా ఏడు కోట్లు ఒక పార్టీకి ఇచ్చా డబ్బులు ఇంకా వెనక్కి రాకుండా మళ్ళీ మీ పార్టీలో జాయిన్ అయింది వచ్చి మీరు మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారా? అప్పుడే మాట్లాడలేదా మళ్ళీ ఈ విషయం గురించి? ఎలక్షన్ టైంలో మీరు వాడుకోలేదా ఇలాంటి ఒక అవకాశం వస్తే?
మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. ఆ మీడియా కూడా మెజారిటీ మీరే కదా. మీ భజన, మీ క్షేమం, మీ సంక్షేమం తప్ప ఇంకేం పట్టదు ఆంధ్రప్రదేశ్ మీడియా. ఆ దళిత మహిళకు న్యాయం చేయకపోగా ఆమె కౌంటర్గా డిబేట్ పెడతారా? ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారా? ఆమె డబ్బులు ఇవ్వలేదని చెప్తున్నారా? మీరు ఎవరు అసలు? మీరు ఎవరు అడ్వకేసీ చేయడానికి? ఆమె వీడియోని టెలికాస్ట్ చేసి ఆమె కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టినప్పుడు అప్పుడు అలా
ఆధారాలు ఏమన్నా నువ్వే కూర్చోబెట్టు, ఆధారాలు ఏమన్నా నువ్వు చూపించు. ఎంత సోది చెప్పు, ఒక్క ఆధారం నువ్వు చూపించగలిగావా? ఎందుకు ఇంత టైం పక్క నీది నాది కూడా? ఇంత సోది చెప్పే బదులు ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ల్యాండ్, ఇదిగోండి ఇక్కడ అమ్మారండి, ఇదిగోండి ట్రాన్సాక్షన్ జరిగిందండి, ఇదండి పలానా చోట రిజిస్ట్రేషన్ అయిందండి, రిజిస్టర్ ఆఫీసులో అండి, ఇదండి అని చెప్పి చూపించవచ్చు కదా. నీ దగ్గర కూడా లేవు. కానీ వేసేస్తాం అంతే, మనం గుడ్డకాల్చి ముఖమే వేస్తాం, ఇక వాళ్ళు కడుక్కోవాలి అంతే. బురద జల్లేస్తాం, ఇంకా వాళ్ళు కడుక్కోవాలి అంతే. తెలుగుదేశం పార్టీ వచ్చి గుర్తించాలా ఇది మీరు మీరు చేసే ఎలిగేషన్లకి? అంతేనండి. అది ఇంకేం చేయమంటారా? అవార్డులు ఏమైనా ఇప్పించమంటారా? నంది అవార్డులు లేకపోతే ఇలాంటి అవార్డులు ఉన్నాయి కదా, అబ్బాబా మా వైఎన్ఆర్ గారు చాలా బాగా క్రియేట్ చేస్తున్నారు లేని ఆధారాలు అని చెప్పి అవార్డులు కూడా ఏమైనా ఇప్పించమంటారా పోనీ తమరికి?
ఎందుకు చెప్పామమ్మా, ఇప్పుడు ఇలా ఎందుకు చెప్తున్నావు ఆమె అడగండి. కానీ మీకు మీరుగా రికార్డు ముందే రికార్డ్ చేసుకుని పెట్టుకున్న ఒక వీడియోని వేసేసి ఆమె చెప్తున్నది తప్పు అని ఎలా మాట్లాడగలరు? నేను మధ్యాహ్నం విజయవాడలో మాట్లాడితే సాయంత్రానికి మీకు ఏడు కోట్ల విషయం ఎలా వచ్చింది? ఏడు కోట్లు ఇవ్వలేదనే వీడియో మీకు ఎలా వచ్చింది? అంటే మీ దగ్గర ముందే ఆమె తీసుకొచ్చి పట్టుకొని పోలీసుల సమక్షంలోనో
పాపం వీళ్ళకి తెలియదు ఎంతకని. ఈ డిస్కషన్ ఇంతకుముందే జరిగితే ఆవిడ ఆల్రెడీ అక్కడ సెటిల్మెంట్ అయిపోయింది, ఆవిడ యాభై లక్షలు ఆవిడకి ఆ ఎవరి దగ్గర అయితే డిపాజిట్ పెట్టారో అవి వచ్చేసాయి. వచ్చేసిన తర్వాత మేము ఏడు కోట్లు అనేది అన్నాం కానీ ఏడు కోట్లు కాదండి అని ఆవిడ ఆల్రెడీ ఇంత ముందు చెప్పిందనే విషయం పాపం వీళ్ళకి తెలీదు. తెలియక ఇప్పటికిప్పుడే దొరకడానికి తక్కువ నాలుగు ఖర్చుకున్నాం, అమ్మ మా వీడియో ఉందని మాకు ఎందుకు చెప్పలేదమ్మా, మేము అనవసరంగా ఏడు కోట్లు అని చెప్పేసాం, ఆల్రెడీ మా సూట్ సైతాన్ గారు ఏడు కోట్లకి లెక్కలు కూడా చెప్పేశాడు, మేము ఎరిపప్పలు అయిపోయాం. ఆ వీడియో ఉందని మాకు ముందే చెప్పాలి కదా, నువ్వు వాళ్ళతో ఎందుకు చెప్పావంటే ఇదేంటండి మరి నాకేం తెలుసండి, నాకు అయ్యింది, నా నా పని అయిపోయింది, సెటిల్మెంట్ అయిపోయింది, నేను పదిహేను నెలలు నేను ఫ్రీగా ఉన్నదాన్ని ఇప్పుడు పిలిచి మీరు ఏడు కోట్లు ఇచ్చామని మీరు మాట్లాడమంటే మాట్లాడాను, కానీ అంతకుముందు ఏం జరిగిందని మీరు నన్ను అడగలేదు, నేను మీకు చెప్పలేదు అని చెప్పి ఉంటుంది. ఇప్పుడు ఆ వీడియో బయటకు వచ్చేటప్పుడు అందరూ డ్యామ్ డిష్లు అయిపోయారండి. అయిపోయి ఆ వీడియో బెదిరించి క్రియేట్ చేశారు, పోలీస్ స్టేషన్లో క్రియేట్ చేశారు. ఆవిడ నిజంగా అలా చే ఏంటయ్యా బాబు ఇది, నిజాలకు ఆధారాలు చూపించాక కూడా దాన్ని కూడా బెదిరించారంటే మరి ఇంకా ఆధారాలు ఎక్కడి నుంచి వస్తాయి? డైరెక్ట్గా ఆ బాధితురాలే చెప్తున్నా, వాళ్ళ భర్తే చెప్తున్నా కూడా అబ్బాయి మేము నమ్మమండి, మేం చెప్పింది మీరు నమ్మాలండి అంటే ఎవడున్నాడని తిరుపతిలో ఆంధ్రాలో?
లేకపోతే కొంతమంది సమక్షంలో బెదిరించి అంత వీడియో రికార్డ్ చేయించి అది మీ దగ్గర పెట్టుకున్నారు. ఎప్పుడైనా బయట మీడియా పోతే వీడియో రికార్డ్ చేద్దామని, అదే మోడ్ ఆఫ్ ఆపరెండా. కాస్త మీరు చేస్తున్న దానికి జర్నలిస్ట్ అని చెప్పుకోవడానికి సిగ్గుపడండి. ఇటువంటి
మీరు సిగ్గుపడండి వైఎస్ఆర్ గారు, మీరు వైఎన్ఆర్ కాదు వైఎస్ఆర్ అని పెట్టించుకోండి, సిగ్గుపడండి ఇలాంటివి చేసేటప్పుడు. కనీసం ఆధారం లేకుండా ఏడు కోట్లు ఎనిమిది కోట్లు అని మళ్ళీ దాంట్లో కులాన్ని తీసుకొచ్చి దళిత మహిళ అని చెప్పి ఏంటండి ఇది పద్ధతి? అసహ్యంగా అనిపించట్లేదా? ఛీ, నాకే చిరాకుగా ఉందండి. ఒక స్థాయిలో ఉన్నప్పుడు మనం మాట్లాడే మాటకు క్రెడిబిలిటీ ఉండాలి. మరీ నీచంగా దిగజారిపోయి ఐదు రూపాయలు పేటీఎం గళ్ళు మాట్లాడితే ఎలాగా?
నాయకులను పెట్టుకుని రాజకీయం చేద్దాం అనుకుంటే నారా లోకేష్ రాజకీయ భవిష్యత్తు ఏంటో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇటువంటి చెత్తను పెట్టుకుని పార్టీ కార్యకర్తల కష్టాలు
అది నిజంగా చెత్త అయితే పదకొండు సీట్లు వచ్చింది కదా లోకేష్ గారికి. ఏ వైఎస్ఆర్ వైఎన్ఆర్ నిజంగా లోకేష్ గారి దగ్గర ఉన్నది చెత్త అయితే పదకొండు సీట్లు వచ్చింది కదా. అలాంటి చెత్తని మీలాంటి చెత్తని అందరినీ పెట్టుకున్నాడు కాబట్టే కదా జగన్ రెడ్డి గారు పాపం నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడ్డాడు. ఇలాంటి లేనిపోయిన ఆరోపణలు తప్పుడు ప్రచారాలు చేసేసి ఆ వాస్తవాలు ప్రజలకు తెలిసిపోయి ఎర్రిపప్పులు అయిపోవడం వల్లే కదా పదకొండు పడిపోయాడు పాపం ఆయన. ఆయన పెట్టుకున్నాడు మీలాంటి చెత్తని. లోకేష్ గారి దగ్గర చెత్త ఉంటే ఆయనకి నూట అరవై నాలుగు సీట్లు రావు కూటమికి. అయినా సిగ్గు లేకుండా మనం మాట్లాడతాం అలాగా. మరి ఏంటో మరి నిజంగా ఒక ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ అండి మీరు, మీలాంటి వాళ్ళు అందరూ కూడా. కనీసం ఒక అబద్ధాన్ని కూడా నిజం అన్నట్టు చెప్పేసి, నిజం చెప్పేవాడిని కూడా తిట్టేసి, ఆడి మీద కూడా మనం ఏదో చిరాకు చూపించేసి, లేని ఆధారాలు ఉన్నట్టు, అది ఆధారమే కాదు కానీ అదే ఆధారం అని చూపించి, ఓడి అమ్మ ఏ మరి ఏ స్కూల్లో ఇస్తున్నారో ట్రైనింగ్ ఇది, నాకైతే అర్థం కావట్లే.
పార్టీ కార్యకర్తల జీవితాన్ని మొత్తం ఆస్తులు అమ్ముకొని మీకు ఇచ్చిన కార్యకర్తలు కూడా పట్టించుకునే పరిస్థితి ఉంటే ప్రజలు మిమ్మల్ని పార్టీని ఎందుకు పట్టించుకోవాలి కూడా ఆలోచన చేయండి. సుధామాధవి మురళి కుటుంబానికి న్యాయం చేయాల్సిన ప్రాథమిక బాధ్యత ఖచ్చితంగా నారా లోకేష్. పార్టీ కార్యకర్తలు సంక్షేమం చెప్తారు కాబట్టి మిమ్మల్ని నమ్మి, మీ కుటుంబాన్ని నమ్మి, మీ పార్టీని నమ్మి వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి
పాప షర్మిల గారికి ఎన్నో వందల కోట్లు ఇవ్వాలట వాటా, అది న్యాయంగా రావాల్సిన వాటా, అది ఇప్పించండి అయ్యా ముందు సొంత చెల్లి. తర్వాత మీరు కార్యకర్తల గురించి, కార్యకర్తల సంక్షేమం గురించి, కార్యకర్తలు ఇదే అంటే మా పార్టీ మారిపోయిన కార్యకర్తల గురించి, మా పార్టీ నుంచి వేరే పార్టీలోకి వెళ్ళిపోయిన కార్యకర్తలు తర్వాత ఆలోచన తిరిగాని ముందు ఆ చెల్లికంటే ఇప్పించండి. చెల్లికి వాటా ఇవ్వాలి కదా, ఆడకూతురు ఆడపడుచు అంటే ఆడపడుచు ఆనందంగా ఉంటేనే కదా మనం బాగుంటాం. ఇప్పించండి ఫస్ట్. తర్వాత ఇలాంటి ఆరోపణలు చేపించి మీరు ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చేసి నేను పది కోట్లు ఇచ్చాను, నేను యాభై కోట్లు ఇచ్చానంటే మీరు అందరినీ లైన్లో వచ్చామని చెప్పేసి లెక్కటి ఇచ్చేస్తారనుకున్నారు ఏంటి? అరే రే వైఎన్ఆర్ చెప్పాడు పలానా ఆవిడకి ఏడు కోట్లట, అరే ఇలా సూట్స్ అయితే అని చెప్పాడు పలానా ఆవిడకి పది కోట్లట, వచ్చేమనండి అందరికీ కట్టలు కట్టింది ఉంది మొత్తం లెక్కడిసి ఇచ్చేస్తామంటారా? మాకు తెలియదండి బాబు.
ఉన్నారు కాబట్టి వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత, వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత నారా లోకేష్ది. బహుశా ఈ వీడియో నారా లోకేష్కి చేరితే ఆయన ఏమైనా స్పందిస్తారని ఆశిద్దాం.
ఏది నీ వీడియో? ఆశకి అద్దు ఉండాలి, గులాబీకి సిగ్గు ఉండాలి బాసు. నీ వీడియో చూసి ఇప్పుడు ఏడు కోట్లు ఇచ్చేలా ఎవరు అసలు సంబంధం లేని వ్యక్తులు అయిపోయిందండి. ఇప్పుడు ఇలాంటి ప్రచారాలు సామాన్యమైన ప్రజలు చూసేటప్పటికి అరే అతను ఏదో మాట్లాడుతున్నాడు, ఏ ఆధారాలు కూడా చూపిస్తున్నాడు, వాట్సాప్ మెసేజ్లు జనరల్గా వాట్సాప్ చాటింగ్ యువతల నుంచి అంటే మనం పంపించిన మెసేజా లేకపోతే వాళ్ళు పంపించిన మెసేజ్ అనేది తెలియదు. ఒక్కోసారి మనం పంపించింది గ్రీన్ కలర్లో ఉంటుంది, అవతల నుంచి వస్తే వైట్ కలర్లో ఉంటుంది కదా. కానీ ఇక్కడ ఏడు కోట్లు నువ్వు ఆ పొలం కొన్నావు, ఈ ల్యాండ్ కొన్నావు, ఐదు కోట్లు కడుకో, రెండు కోట్లు ఏడు కొన్నావు, లెక్కలో వీళ్ళు పెట్టిన మెసేజ్ అది. కానీ అది కొద్దిమంది తెలియని వాళ్ళు చూస్తే ఓకే అవతల నుంచి ఆయన ఐదు కోట్లు పెట్టుకున్నాను అన్నాడు, రెండు కోట్లు పెట్టుకున్నాను అన్నాడు, ఒకవేళ అవతల నుంచే పంపించాడేమో, అది నిజమేమో, ఇలాంటివి ఉంటాయండి. ఈ విషయంలో మనం ఈ బాగా సున్నితమైన అంశాలు కాబట్టి మరి ప్రజలకు మనం ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉండాలి. కూటమి ప్రభుత్వం చాలామంది సైనికులు, సోషల్ మీడియా సైనికులు కానీ కార్యకర్తల సైనికులు కానీ కొంచెం వాళ్ళు ఎందుకో కొంచెం స్తబ్దుగా అనిపిస్తున్నారు. మళ్ళీ యాక్టివ్ అవ్వాలండి. యాక్టివ్ అయ్యి ఈ ప్రచారాలను మనం తిప్పికొట్టకపోతే రాష్ట్రం మళ్ళీ అధోగతి పాలైపోతుంది. అయ్యా ఉంటాను మరి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై chandrababu, జై జై లోకేష్.